తల దువ్వుకున్నప్పుడు నాలుగు వెంట్రుకలు రాలిపోతేనే చాలా మంది కలవరానికి గురవుతూ ఉంటారు. అమ్మో జుట్టు రాలిపోతుందని ఎంతో ఆందోళన చెందుతారు. ఎందుకంటే జుట్టు అందానికే కాదు, ఆత్మవిశ్వాసానికి ప్రతీక. ఒత్తైన జుట్టు ఉన్నవారికి అందంతో పాటు ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుందని సైకాలజిస్టులు చెప్తుంటారు. అందుకే జుట్టు ఆరోగ్యం కోసం అనేక రకాల కేశ సంరక్షణ చర్యలు తీసుకుంటూ ఉంటారు. అలాంటి జుట్టు సడన్గా ఊడిపోతే, అది కూడా ఓ వారం రోజుల్లోనే మొత్తం వెంట్రుకలు రాలిపోయి బట్టతల వస్తే ఇలా ఎలా జరుగుతుంది అంటారా? ఆ గ్రామంలో అలాగే జరుగుతుంది. దీనికి వెనుక ఉన్న అసలు కథేంటో ఇప్పుడు చూద్దాం. సడన్గా జుట్టు ఊడిపోయి బట్టతల వచ్చేస్తే ఎవరికైనా ఎలా ఉంటుంది? మానసికంగా డిస్టర్బ్ అవుతారు. మొన్నటిదాకా చాలా జుట్టు ఉండేది, ఇప్పుడేంటి ఇలా అయిపోయింది అని బాధపడతారు. జుట్టు ఎక్కువగా ఉండటం అనేది చాలా మందికి ప్లస్ అవుతుంది. కెరియర్ పరంగా వారికి చాలా అవకాశాలు లభిస్తాయి. కానీ జుట్టు ఊడిపోతే అదో అసంతృప్తిగా ఉంటుంది. నిరంతరం దాని గురించి ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్తుంటారు. నిగనిగలాడే జుట్టు ఆకర్షణీయంగా కనిపించడం కోసం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు. అలాంటిది ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్న జుట్టు వారం రోజుల్లోనే పూర్తిగా రాలిపోయి బట్టతల వచ్చేస్తే అమ్మో ఇంకేమైనా ఉందా అని భయపడతారు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎంతో మందిని జుట్టు రాలే సమస్య వేధిస్తూనే ఉంటుంది. మహారాష్ట్రలోని మూడు గ్రామాల ప్రజలకు అలాంటిదే ఊహించిన సంఘటన జరిగింది. బుల్దానా జిల్లాలోని మూడు గ్రామాలు బోర్గవ్, కల్బాడ్, హింగ్నా ప్రజలను గత కొంతకాలంగా జుట్టు రాలే సమస్య పట్టి పీడిస్తుంది. కొన్ని రోజుల వ్యవధిలోనే జుట్టంతా రాలిపోయి బట్టతల వచ్చింది. జుట్టు ఇష్టం వచ్చినట్లు రాలిపోయింది. తలపై చెయ్యి వేస్తే చాలు కోడి ఈకలు వచ్చినట్లుగా వెంట్రుకలు ఊడొచ్చేస్తున్నాయి. వాళ్లకు ఏమైందా అనేది అర్థం కాలేదు. ఒక వ్యక్తికైతే ఏకంగా వారం రోజుల వ్యవధిలో వెంట్రుకలన్నీ రాలిపోయి బట్టతల వచ్చిందట. ఈ హఠాత్ పరిమాణానికి అక్కడి ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. వేగంగా జుట్టు రాలుతూ ఉండటం వారిలో గుబులు పుట్టిస్తోంది. తలపై వెంట్రుకలు విపరీతంగా రాలిపోతున్నాయి. వెంట్రుకల కుదుర్లు బలహీనంగా మారడంతో గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. వారం వ్యవధిలోనే ఓ వ్యక్తికి బట్టతల కనిపించడంతో మరింత ఆందోళనకు గురవుతున్నారు. సమస్య తీవ్రంగా మారడంతో మూడు గ్రామాలను వైద్య శాఖకు చెందిన ఉన్నతాధికారులు సందర్శించారు. కొందరు బాధితులను పరిశీలించారు.
ఎరువుల వల్ల కలుషితమైన నీరు, ఆరోగ్య సమస్యలు కారణంగా కేశాలు రాలుతున్నట్లు అనుమానిస్తున్నారు. బాధితుల నుంచి శాంపిల్స్ స్వీకరించి ల్యాబ్కు పంపించామని, త్వరలోనే ఖచ్చితమైన కారణాన్ని గుర్తిస్తామని అధికారులు తెలిపారు. గోధుమల వల్లే ఈ పరిస్థితి వచ్చిందని అధికారులు అనుమానిస్తున్నారు. దాంతో స్థానికులు గోధుమల వల్ల అని ఆశ్చర్యపోయారు. ఆ ప్రాంతంలో ప్రజలు వాడిన గోధుమల్లో సెలీనియం ఎక్కువగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఆహారంలో సెలీనియం ఎక్కువగా ఉంటే ఆ ఆహారం తిన్నవారికి ఎలోపేసియా సమస్య వస్తుందని నిపుణులు అంటున్నారు. ఎలోపేసియా సమస్య తలెత్తితే జుట్టు విపరీతంగా రాలిపోతుందన్నారు. బుల్దానా జిల్లాలో యువతులు కాలేజీకి వెళ్లే కుర్రాలకు ఎక్కువగా జుట్టు ఊడిపోయింది. కొంతమంది ఏం జరిగినా పోనీలే అని ఊరుకున్నారు. కానీ మరికొందరు పూర్తిగా గుండు కొట్టించేసుకున్నారు. చాలా మందికి ఇలా ఏమైందో ఎందుకైందో తెలియక ఏం తింటే ఏమవుతుందో అనే టెన్షన్ ఉంది. తాజాగా గోధుమల వల్లే అని తెలియడంతో అక్కడి వారు గోధుమలు పక్కన పెట్టి అన్నం తినడం మొదలుపెట్టారు. ప్రభుత్వం రేషన్ సరుకుల్లో ఇచ్చిన గోధుమల వల్లే ఈ పరిస్థితి వచ్చిందని తేల్చారు. మరి ఈ గోధుమలు ఎక్కడి నుంచి వచ్చాయని గమనిస్తే అవి పంజాబ్, హర్యానా నుంచి మహారాష్ట్రకు వచ్చాయని తెలిసిందే. గోధుమల్లో ఉండే సెలీనియం నిజానికి మనకు చాలా అవసరమైన మూలకం. కానీ ఇది కొద్దిగా గానీ అవసరం. ఎక్కువైతే ఇలాంటి ఎఫెక్టే చూపిస్తుంది. మన శరీరాన్ని నాశనం చేయడానికి విష వ్యర్థాలు నిరంతరం పనిచేస్తూ ఉంటాయి. అలాంటి వీటిని నాశనం చేయడంలో సెలీనియం బాగా పనిచేస్తుంది. ఇవి థైరాయిడ్ హార్మోన్ చక్కగా పనిచేసేలా చేస్తుంది. సెలీనియం ఎక్కువైతే శరీరంలో సెలోనోసిస్ అనే పరిస్థితి వస్తుంది. ఇది వచ్చినప్పుడు జుట్టు ఊడిపోవడమే కాదు, గోర్లు వంకర్లు అవుతాయి, చర్మ సమస్యలు వస్తాయి, కడుపు నొప్పి, నరాల బలహీనత వంటి అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. సెలీనియం వల్ల మన శరీరంలో గ్లూటాథియాన్, పెరోక్సిడేస్ వంటి ఎంజైమ్లు ఉత్పత్తి అవుతాయి. ఇవి శరీర కణాల నాశనం అవ్వకుండా కాపాడతాయి. అయితే సెలీనియం ఎక్కువైతే శరీరాన్ని దాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేదు. దాంతో అదే శరీరానికి సమస్యగా మారుతుంది. ఎక్కువైన సెలీనియం వెంట్రుకల కుదుల్లోకి వెళ్తుంది. దాంతో వెంట్రుకలు బలం తగ్గిపోయి రాలిపోతాయి. బుల్దానా జిల్లాలోని జుట్టు ఊడే గ్రామాల్లో స్థానికుల నుంచి శాంపిల్స్ తీసుకున్నారు. వాటిని టెస్ట్ చేయక షాకింగ్ విషయం తెలిసిందే. కడగని గోధుమల్లో కేజీకి పద్నాలుగు పాయింట్ ఐదు రెండు మిల్లీగ్రాముల సెలీనియం ఉంది. కడిగిన తర్వాత కేజీకి పదమూడు పాయింట్ ఆరు ఒక మిల్లీగ్రాముల సెలీనియం ఉంది. నిజానికి ఇది కేజీకి ఒకటి పాయింట్ తొమ్మిది మిల్లీగ్రాములే ఉండాలి. అంటే ఉండాల్సిన దానికంటే దాదాపు ఎనిమిది రెట్లు ఎక్కువగా సెలీనియం ఉందని తేలింది. అందుకే ఇంతలా జుట్టు రాలిపోతుందని వారికి అర్థమైంది.
మన దేశంలో శివాలిక్ పర్వతాలు పంజాబ్, హర్యానా వరకు విస్తరించి ఉన్నాయి. ఆ పర్వత ప్రాంతాల్లో సెలీనియం సహజంగా ఉంటుంది. వర్షాకాలంలో ఇదంతా దిగువ ప్రాంతాలకు విస్తరించడంతో ఆయా ప్రాంతాల్లో ఈ ఖనిజం ఎక్కువ మోతాదులో లభ్యమవుతుంది. హోషియాపూర్, నవాబ్ హషర్ జిల్లాలో ఈ పరిస్థితి అధికంగా కనిపిస్తుంది. అందుకే అక్కడి ప్రజలు స్థానికంగా పండే గోధుమల రుచిని ఇష్టపడతారట. వీటిని దేశంలోనే వేరే రాష్ట్రాలకు ఎగుమతి చేసి మధ్యప్రదేశ్ నుంచి గోధుమలను దిగుమతి చేసుకుంటారని తెలుస్తుంది. సో ఊర్లకు ఊర్లు బట్టతలకు కేరాఫ్గా మారడానికి కారణం ఈ గోధుమలే అని అధికారులు అంటున్నారు.